Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో సర్వశిక్ష అభియాన్ పోస్టుల భర్తీకి గవర్నమెంట్ మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అవుట్ సోర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి గవర్నమెంట్ నుంచి మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. జిల్లాల వారీగా ఖాళీలను చూద్దాం. ఇది తాజాగా వచ్చిన సమాచారం, ఈ రోజు మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఓకేనా? సో చివరకు వీడియోని చూడండి. శ్రీకాకుళంలో రెండు వందల ఏడు పోస్టులు ఉన్నాయి. విజయనగరంలో నూట నలభై ఏడు, విశాఖపట్నంలో రెండు వందల నలభై రెండు, తూర్పుగోదావరి రెండు వందల ముప్పై ఐదు, పశ్చిమ గోదావరిలో తొంభై ఏడు, కృష్ణాలో నూట నలభై ఒకటి, గుంటూరులో రెండు వందల ఇరవై ఒకటి, ప్రకాశం జిల్లా డెబ్బై ఆరు, నెల్లూరులో నూట ముప్పై రెండు, చిత్తూరులో నాలుగు వందల ఎనభై మూడు, కడపలో నూట ఐదు, అనంతపురంలో నూట పదిహేడు, కర్నూలులో నూట డెబ్బై ఆరు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ జిల్లాల వారీగా ఉన్న ఖాళీ పరంగా కూడా చూసినట్లయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఓకే, సో రాష్ట్రంలో నిరుద్యోగులకు దసరా శుభవార్త. సర్వశిక్ష అభియాన్లో మనకు కొల్లులకు పండగ తరలించింది. మొత్తం రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి ఉత్తర్వులు అయితే మనకు వచ్చాయి. వీటిలో బోధన, బోధనేతర మన పోస్టులు అయితే ఉన్నాయి. నవంబర్ పది నాటికి కూడా మనకు నియామకాలు అనేవి పూర్తి చేయాలని ఎస్ఎస్ఏ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ మనకు డైరెక్టర్ శ్రీనివాస్ గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఓకేనా? నవంబర్ పది కంటే మనకు ఎంత త్వరగా వీరైతే వీటిని భర్తీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు చూడొచ్చు. ఓకేనా? సో పోస్టుల భర్తీకి జిల్లా స్థాయిలో ప్రాజెక్ట్ ఆఫీసర్లు, జిల్లా విద్యాధికారి, డైట్ ప్రిన్సిపాల్తో కమిటీలు వేయాలన్నారు. సిఆర్టీ స్పెషల్ ఆఫీసర్లు వంటి టీచింగ్ పోస్టులను వంద మార్కులకు ఆబ్జెక్టివ్ మోడల్లో రాత పరీక్ష నిర్వహించాలని, అందులో మెరిట్ ప్రాతిపదికగా జిల్లా స్థాయి రోస్టర్ను పాటిస్తూ భర్తీకి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు అయితే ఇచ్చారంట. ఇక ఏజ్ లిమిట్ విషయానికి వెళ్ళినట్లయితే రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నాటికి ముప్పై తొమ్మిది ఏళ్లు మించిన అభ్యర్థులను అర్హులని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు గరిష్ట వయోపరిమితి నలభై నాలుగు సంవత్సరాలని, దివ్యాంగులకు నలభై తొమ్మిది ఏళ్లుగా నిర్ణయించారు. నాన్ టీచింగ్ పోస్టులను కలెక్టర్ పర్యవేక్షణలోని జిల్లా స్థాయి కమిటీలతో భర్తీ చేస్తానని చెప్పి సమాచారం అయితే ఉంది. ఓకే, సో రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నాటికి ముప్పై తొమ్మిది ఏళ్ళకు అయితే మించకూడదని చెప్పి ఉంది. అయితే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రం మనకు ఏజ్ లిమిట్ అనేది నలభై నాలుగు సంవత్సరాలు, దివ్యాంగులు అయితే నలభై తొమ్మిది ఏళ్ళుగా నిర్ణయించారు. నాన్ టీచింగ్ పోస్టులు అయితే మనకు కలెక్టర్ పర్యవేక్షణ అయితే ఉండి మనకు జిల్లా స్థాయి ఏవైతే కమిటీలు ఉన్నాయో ఆ కమిటీల ఆధ్వర్యంలో వీటిని భర్తీ అనేది చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకు ఏ ఏ అర్హతలు ఉండాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది కూడా పీడిఎఫ్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి అభ్యర్థులు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఓకే, సో ఇంకా ఏంటంటే అఫీషియల్గా మనకు వెబ్సైట్లో ఇంకా నోటిఫికేషన్ అయితే పెట్టలేదు. ఓకేనా? సో మనకు ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వారికి మనకు కథనం అయితే వీరైతే ఇచ్చారు. సో అఫీషియల్ వెబ్సైట్లో కూడా పీడిఎఫ్ అనేది అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మీకు అందిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఒక జిల్లాకి ఖాళీలు అనేవి ఎన్ని ఉన్నాయనే సమాచారం వచ్చినప్పటికీ కూడాను ఆ యొక్క జిల్లాలో ఎన్ని ఈ పోస్టులు అనేవి విభాగాల వారీగా మనకు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఓకే, సో ఖాళీ పరంగా పూర్తి వివరాలతో వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది వెబ్సైట్లో లభించడం అయితే జరుగుతుంది. ఇంకా మేబీ అప్డేట్ అయితే అవ్వలేదు, వెబ్సైట్లో కూడా నేను పరిశీలించాను. ఓకే, కానీ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ మనకు గతంలోనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ చేసుకోండి. అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.